ధన్యవాదాలు. మీ ద్వారా సభలో డిమాండ్స్ పైన అర్థవంతంగా అనేక మంది సభ్యులు చెప్పినటువంటి సూచనల్ని, ఆలోచనల్ని సంపూర్ణంగా ఈ ప్రభుత్వం అర్థం చేస్తుంది. అధ్యక్ష, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, పాల్వాయి హరీష్ బాబు గారు, కూనంనేని సాంబశివరావు గారు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఇంకా ఇతర శాసనసభ్యులు చాలా మంది కూడా ఈ డిమాండ్స్ పైన చక్కగా మాట్లాడారు, కొన్ని సూచనలు కూడా చేశారు. అధ్యక్ష, విద్యుత్ సంబంధించి కొన్ని విషయాలు తప్పనిసరిగా సభ ద్వారా ఈ రాష్ట్రానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎందుకంటే చాలా అత్యవసరమైనటువంటి శాఖ, అవసరమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణకి అధ్యక్ష, రోజు రోజుకి రాష్ట్రంలో విద్యుత్ అవసరాలు, డిమాండ్ పెరిగిపోతా ఉంది. అది ఏ స్థాయిలో పోతా ఉందనంటే ఊహించనంత పెద్ద ఎత్తున వెళ్తా ఉన్నది. ఉదాహరణకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాడు కేవలం పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మెగావాట్లు పీక్ డిమాండ్ ఉంటే అధ్యక్ష, అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కల్లా పద్నాలుగు వేల నూట అరవై మెగావాట్లు డిమాండ్ పెరిగింది. అక్కడ నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే వరకు పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్ల వరకు పీక్ డిమాండ్ వచ్చింది. ఆ పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లకు వచ్చే వరకే రాష్ట్రంలో అనేక సందర్భాల్లో రకరకాలైనటువంటి ట్రాన్స్మిషన్ లో కానీ, సప్లైలో కానీ, ఇంటరప్షన్ లో కానీ పెద్ద ఎత్తున ఇబ్బందులు చూసాం. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డిసెంబర్ లో మేము బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి రాబోయే రోజుల్లో కూడా దీని డిమాండ్ విపరీతంగా పెరిగిపోతా ఉంటది. కాబట్టి దీనిపైన సంపూర్ణంగా ఒక అధ్యయనం చేసి తీసుకోవాల్సిన చర్యలు మనం ముందుగానే తీసుకోకపోతే, పెరిగే డిమాండ్ కి అనుగుణంగా ట్రాన్స్మిషన్ కావాల్సినటువంటి రిఫార్మ్స్ కూడా తీసుకోకపోతే, ఇది ట్రిప్ మనం ఎంత పవర్ సప్లై చేసినప్పటికి కూడా ఈ ట్రాన్స్మిషన్ లో పీక్ డిమాండ్ పెరిగి ట్రిప్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పి చాలా రకాలైనటువంటి రిఫార్మ్స్ కూడా తీసుకున్నాం అధ్యక్ష. అందుకే మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ డిమాండ్ నుంచి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మార్చి నెలలో అధ్యక్ష పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల పీక్ డిమాండ్ ఈ రోజు రాష్ట్రం చవిచూసింది. గత పది సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున పీక్ డిమాండ్ పవర్ సంబంధించి రాలేదు అధ్యక్ష. ఇంత పెద్ద ఎత్తున కేవలం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మెగావాట్లు ఉన్నటువంటి పీక్ డిమాండ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల పవర్ పీక్ డిమాండ్ వస్తే కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రిప్స్ లేకుండా, కట్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా పవర్ ని మనం అందించగలిగాము అధ్యక్ష. దీనికి కారణం ఈ రాష్ట్రంలో మనం తీసుకున్నటువంటి అనేక చర్యలు, దీనివల్ల ఈ రోజు ఈ విజయాన్ని సాధించగలిగామని చెప్తూ ఈ విద్యుత్ శాఖలో నిరంతరం ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వారికి అభినందనలు కూడా తెలియజేస్తాం ఉన్నాను అధ్యక్ష. ఈ రకంగా పెరుగుతున్నటువంటి డిమాండ్ ని భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, ఔటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత త్రిబుల్ ఆర్ చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆ రెండింటి మధ్యలో వచ్చేటువంటి క్లస్టర్స్ వల్ల కానీ, లేకపోతే ఫ్యూచర్ సిటీ వల్ల కానీ, లేకపోతే ఇక్కడికి వస్తున్నటువంటి హైటెక్ సిటీలో వస్తున్నటువంటి ఇతర సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే డేటా సెంటర్స్ కానీ, వీటన్నిటి వల్ల కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యుత్ అవసరాలు ఈ రాష్ట్రంలో పెరుగుతాయనేటువంటి అంచనాలు కూడా ఈ రోజు మనకి అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష. ఉదాహరణకి రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి గరిష్ట డిమాండ్ ఇరవై నాలుగు వేల రెండు వందల పదిహేను మెగావాట్లకు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి, అట్లాగే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు నాటికి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు పెరుగుతుందని మనకి కేంద్ర ప్రభుత్వ శాఖల ద్వారా అంచనాలు కూడా మనకు అందుతా ఉన్నాయి. సో ఈ రకంగా పెరిగేటువంటి అంచనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా తీసుకొని ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే మేము న్యూ ఎనర్జీ పాలసీ అనౌన్స్ చేయటం, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వివిధ ప్రాంతాల ద్వారా తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటి విద్యుత్ శక్తి సంబంధించి దానికి సంబంధించినటువంటి ఎంఓయూలు చేసుకోవటం కూడా జరిగింది. ఈ మధ్యనే రాజస్థాన్ గవర్నమెంట్ తో ఈ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కాలరీస్ ద్వారా ఒక థర్మల్ పవర్ ప్రాజెక్టు పెట్టడానికి, అట్లాగే సోలార్ పవర్ ప్రాజెక్టుల్ని తెచ్చుకోవటానికి కూడా ఒక ఎంఓయూ చేసుకుని వచ్చాము. అట్లాగే పక్కన ఉన్నటువంటి ఇంకొక రాష్ట్రంలో హైడల్ పవర్ ప్రాజెక్ట్స్ కి అవకాశం ఉందని వాళ్ళు దేశవ్యాప్తంగా గవర్నమెంట్ టు గవర్నమెంట్ కి టెండర్లు పిలిస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి అవకాశాలన్నింటినీ వెలుగుబాటులో తీసుకొని వచ్చి సాధ్యమైతే వారితో కూడా ఎంఓయూ చేసుకుని రేపొద్దున భవిష్యత్తులో అక్కడ కూడా ఒక హైడల్ పవర్ ప్రాజెక్ట్స్ ద్వారా కూడా కొంత విద్యుత్తుని ఇక్కడ తెచ్చుకోవడం కోసం మనం ప్రయత్నం అంతా చేస్తాం అధ్యక్ష. అట్లాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికల్లా గత ప్రభుత్వం పెట్టినటువంటి యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అధ్యక్ష పూర్తిగా ఆగిపోయింది. దానికి సంబంధించిన కారణాలు కూడా నేను గతంలో చెప్పాను. దానికి సంబంధించిన కారణాలు అక్కడ ఉన్నటువంటి కావాల్సిన పర్మిషన్స్ అన్ని మధ్యలో ఆగిపోవటం, ఆగిపోయినటువంటి పర్మిషన్స్ గురించి పూర్తిగా వదిలేసి అలా ఉండటం వల్ల దాంట్లో రావాల్సిన ప్రొడక్షన్ రెండు వేల ఇరవై ఒకటి కల్లా మనం అనుకున్నటువంటి ప్రొడక్షన్ లోకి తెచ్చుకోలేకపోయారు. దానివల్ల విపరీతంగా ధరలు పెరిగిపోతా ఉన్నాయి, ప్రొడక్షన్ రావట్లేదు, ఇక్కడ డిమాండ్ పెరుగుతా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే ఈ ప్రభుత్వం అక్కడ ఒక సమావేశాలు ఏర్పాటు చేసి కలెక్టర్ గారి ద్వారా పబ్లిక్ హియరింగ్ తీసుకొని వెంటనే ఆ పర్మిషన్స్ కోసం పంపించి ఆ పర్మిషన్ తెప్పించేసి దానికి సంబంధించినటువంటి లెటర్ ఆఫ్ ఇండెంట్ కూడా మనం క్లియరెన్స్ తీసుకొని ఆ ప్రాజెక్ట్ పర్యావరణ అనుమతులు కూడా తీసుకొని వెంటనే మొదలు పెట్టాము. ఆ మొదలు పెట్టడం వల్ల యూనిట్ టూ ఈ రోజు ప్రొడక్షన్ లో కూడా వచ్చింది. ఈ ప్రొడక్షన్ ని మనం పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి five into eight hundred megawatt సంబంధించినటువంటి దాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొని రావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే అక్కడికి సింగరేణి కాలరీస్ బొగ్గుని సరఫరా చేయడానికి కావాల్సినటువంటి వ్యవస్థని ఆనాటి వరకు కూడా ఏం ఏర్పాటు చేసుకోలేదు. మేము వచ్చిన తర్వాత వెంటనే కావాల్సిన చర్యల కోసం ఆ రైల్వే స్లైడింగ్ కోసం సమావేశాలు పెట్టడం, వెంటనే రైల్వే స్లైడింగ్ క్యాలెండర్ ఫిక్స్ చేసి కంప్లీట్ చేసేటట్టుగా చేయటం, అట్లాగే మొదటి రైల్ని మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రారంభించి బొగ్గును సరఫరా చేపించే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. దీనివల్ల ఈ రోజు అక్కడి నుంచి ప్రొడక్షన్ తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. అట్లాగే అధ్యక్ష, ఈ పీక్ అవర్స్ లో జల విద్యుత్ ఉత్పత్తిని కూడా పెంచుకోవటానికి శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ రెండింటిలో కూడా రివర్స్ పంపింగ్ ద్వారా కూడా మనం, అంటే ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు pump storage pump storage power గురించి అధ్యక్ష, ఆనాడే గతంలోనే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు నాగార్జున సాగర్ లో కానీ లేకపోతే శ్రీశైలంలో కానీ సరే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఒక నేమింగ్ చేయకుండానే రివర్స్ పంపింగ్ ద్వారా పవర్ ప్రొడక్షన్ అటువంటి టెక్నాలజీని ఆ రోజే వాడి మనకి రాష్ట్రానికి ఆ రోజు దాన్ని పెద్ద ఎత్తున వాడుకుంటూ ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి విద్యుత్ అవసరాలు కూడా తీర్చుకునేటువంటి కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే దాంతో పాటు సరే మనం ఈ పీక్ డిమాండ్ పెరుగుతా ఉన్నటువంటి క్రమంలో ఆ పెరిగినటువంటి డిమాండ్ ని సంతృప్తి స్థాయిలో మనం ఇక్కడ కావాల్సిన విధంగా అటు సోలార్ నుంచి తెచ్చుకున్నా లేకపోతే ఇంకో దగ్గర నుంచి తెచ్చుకున్నా కానీ బ్యాటరీ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో ఐదు వందల మెగావాట్లు సంబంధించినటువంటి రెండు వందల యాభై సారీ రెండు వందల యాభై మెగావాట్లు సంబంధించి ఆ బ్యాటరీ విద్యుత్ నిల్వ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి టెండర్లు కూడా. అధ్యక్ష, ఇది శంకర్పల్లి దగ్గర ఉన్నటువంటి స్థలంలో అక్కడ విద్యుత్ శాఖకు సంబంధించి టెండర్లు పిలిచి ఆ బ్యాటరీ స్టోరేజ్ కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయాలి. అట్లాగే అధ్యక్ష, మనం పవర్ ని ఇక్కడ ఉత్పత్తి చేసుకోవటం ఒకటే కాకుండా బయట ప్రాంతాల నుంచి కూడా పవర్ తెచ్చుకుంటే కూడా పెద్ద ఎత్తున పెరుగుతున్నటువంటి డిమాండ్ ని తట్టుకొని నిలబడగలిగినటువంటి సబ్ స్టేషన్స్ ని, ట్రాన్స్మిషన్ వ్యవస్థ మనం ముందుగానే ఐడెంటిఫై చేసి వాటిని అప్గ్రేడ్ చేసుకోలేకపోతే ఈ పెరిగేటువంటి డిమాండ్ తట్టుకోలేక అవి ట్రిప్ అవుతూ ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అందుకని ముందుగానే హండ్రెడ్ పర్సెంట్ కాకుండా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాటగానే, డిమాండ్ దాటగానే వెంటనే అటువంటి వాటి అన్నింటినీ ఐడెంటిఫై చేసి వాటిని అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని ఒక యాక్షన్ ప్లాన్ ని ఆరు నెలలు సంవత్సరం మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే మొదలుపెట్టి ఆరు నెలల నుంచి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుంటూ వచ్చాము. అలా పూర్తి చేసుకోవటం వల్లే ఈ ట్రాన్స్మిషన్ మరియు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అభివృద్ధి చేసుకోవటం వల్లే ఈ రోజు ఇంత డిమాండ్ వచ్చినప్పుడు కూడా మనం ఎటువంటి ట్రిప్ లేకుండా ఈ రాష్ట్రంలో పవర్ ని మనం సప్లై చేయగలం. ఉదాహరణకు అధ్యక్ష, టీజీ ట్రాన్స్కో నుంచి December twenty three February twenty five వరకు నాలుగు కొత్త సబ్ స్టేషన్, అట్లాగే ఆరు వందల ఇరవై సర్క్యూట్ కేఎం కొత్త లైన్ని, ముప్పై ఒక్క ఉప కేంద్రాల సామర్థ్యం పెంచడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఫ్యూచర్ కౌటాల, సీతారాంబాగ్ వద్ద మరో మూడు మూడు హండ్రెడ్ థర్టీ టూ కేవీ ఉప కేంద్రాలు అట్లాగే ముప్పై ఒకటి మూడు రెండు వందల ఇరవై నాటికి ప్రారంభించబడ్డాయి. అట్లాగే డిస్కమ్ సంబంధించి కూడా అధ్యక్ష, డిసెంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నూట నాలుగు కొత్త సబ్ స్టేషన్స్ ని, ఐదు వందల ఇరవై ఒకటి పీటీఆర్ని, రెండు వందల ఇరవై తొమ్మిది థర్టీ కేవీ ఫీడర్లని, One thousand one hundred eighty four కొత్త లెవెన్ కేవీ ఫీడర్లని, అట్లాగే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు కొత్త డిటిఆర్ని, వీటన్నిటిని కూడా ఇప్పటికే పూర్తి చేసాం అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా. అట్లాగే దీంతో పాటు అసలు కొత్తగా పదిహేను రోజులకు ఒకసారి జరగబోయేటువంటి అవసరాలు దృష్టిలో పెట్టుకొని అటు ఎన్పిడిసిఎల్ కానీ ఎస్పీడీసీఎల్ లేకపోతే ట్రాన్స్కో వాళ్ళు, జెన్కో వాళ్ళని కానీ అందరినీ కలిపి రెగ్యులర్ గా రివ్యూ చేసుకుంటూ ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని సమన్వయం చేసుకుంటూ పోవటం వల్ల వీటన్ని సాధ్యం. ఈ ఈ సాధ్యం ద్వారా మేము వేసవి అంటే సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా తయారు ముందు పోగలిగాం కాబట్టి ఇంత పీక్ డిమాండ్ మార్చిలో వస్తే కూడా తట్టుకోగలం. ఉదాహరణకి ninety thirty three by eleven K V ఉప కేంద్రాలు నాలుగు వందల పదిహేను పీటీఆర్ కి సామర్థ్యం పెంచాము. Ninety six thirty three by eleven కేంద్రాలు పూర్తి కూడా చేశాము. అట్లాగే రెండు వందల పద్నాలుగు థర్టీ త్రీ కేవీ ఫీడర్లు, పదకొండు వందల ఎనభై నాలుగు లెవెన్ కేవీ ఫీడర్లు, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి డిటిఆర్లు పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తూ పెద్ద ఎత్తున రాష్ట్రంలో విద్యుత్ అవసరాలు పెరుగుతున్నప్పటికి కూడా ఇంటి అవసరాలు కానీ, లేకపోతే వ్యవసాయ కనెక్షన్లు కానీ, లేకపోతే మనం ఉచితంగా ఇస్తున్నటువంటి రెండు వందల ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ జీరో బిల్లులు సంబంధించి కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని విద్యా వ్యవస్థలకు ఉచితంగా ఇస్తున్నటువంటి కరెంటు సంబంధించి కానీ, వీటన్నిటిని కూడా సబ్సిడీ అమౌంట్ ఎప్పుడూ ప్రభుత్వం నుంచి ఆపకుండా పూర్తి స్థాయిలో డిస్కౌంట్స్ చెల్లిస్తూ, అంటే ఎనర్జీ శాఖ చెల్లిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోగలిగింది కాబట్టే ఈ రోజు వీటన్నిటిని సాధించగలిగాం అధ్యక్ష. ఉదాహరణకి రాష్ట్రంలో ఒక కోటి తొంభై లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు విద్యుత్ కనెక్షన్లు ఉంటే దానిలో ఇరవై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు వ్యవసాయ కనెక్షన్లకు సంబంధించి ఈ సంవత్సరం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఈ వ్యవసాయ పంప్ సెట్ల కోసం రిలీజ్ చేసినటువంటి అమౌంట్ అధ్యక్ష, కట్టినటువంటి ఏం బకాయిలు పెట్టలేదు అధ్యక్ష. ప్రతి నెల వాళ్ళకి జాగ్రత్తగా డబ్బులు కట్టుకుంటూ వచ్చాము. అట్లాగే మనందరికీ తెలిసిందే, మార్చి నెలలో మనం ఈ ఈ జీరో బిల్లు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పాము. ఆ ఇస్తామని చెప్పిన దానికి మేము సంపూర్ణంగా పూర్తి స్థాయిలో అమలు చేస్తూ వీళ్ళందరికీ అంటే దాదాపు ఈ జీరో బిల్లులు సంబంధించినటువంటి లబ్ధిదారులు దాదాపు యాభై లక్షల మంది ఉన్నారు అధ్యక్ష కుటుంబాలు. అంటే యాభై లక్షల మీటర్లు ఉన్నటువంటి కుటుంబాలు ఈరోజు దీని ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు అంటే నియరింగ్ అబౌట్ పెద్ద ఎత్తున మనందరూ తెలిసిందే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇంత పెద్ద స్థాయిలో నిధులు దీనికి కూడా ఆపలేదు అధ్యక్ష. వాళ్ళకు కూడా ప్రతి నెల బిల్లు చెల్లిస్తూ ఈ గృహజ్యోతి వ్యవసాయానికి సంబంధించి, అట్లాగే అధ్యక్ష వీటితో పాటు మన విద్యార్థులకి అందించేటువంటి పాఠశాలకు సంబంధించిన దాన్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ మనం నిధులు కేటాయిస్తూ ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వచ్చాము. అది కూడా ఎక్కడ పెండింగ్ పెట్టలేదు. అట్లాగే ఇందిరా మహిళా శక్తి మనం న్యూ ఎనర్జీ పాలసీ సంబంధించి కూడా మాట్లాడుకున్నాం అధ్యక్ష. న్యూ ఎనర్జీ పాలసీలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్లు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకొని ముందు పోతా ఉన్నాం. అట్లాగే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై ఐదు కల్లా నలభై వేల మెగావాట్లు రెన్యూవబుల్ ఎనర్జీని రాష్ట్రంలో ఉత్పత్తి చేసుకోవాలనేది లక్ష్యంగా పెట్టుకుని పెద్ద ఎత్తున ఈరోజు ముందు పోతాను. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, లేకపోతే మన IT and industries మంత్రి గారు శ్రీధర్ బాబు గారు దావోస్ వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీ మీద పెట్టుబడులు పెట్టడానికి దాదాపు ఒక లక్ష కోట్ల దాకా పెట్టుబడులు పెట్టడానికి ఎంఓఎల్ చేసినటువంటి సంగతి కూడా గతంలో కూడా నేను సభ ఇప్పుడు మళ్ళొకసారి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. వాటితో పాటు అట్లా ప్రైవేటు వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్ చేయటమే కాకుండా రాష్ట్రంలో మేము గతంలో చెప్పినట్టు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా శక్తిని ఇందిరా క్రాంతి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలకు పెద్ద ఎత్తున ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి రాష్ట్రం ప్రత్యేకంగా థ్రస్ట్ ఏరియాగా తీసుకొని దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ఆలోచన చేసి టార్గెట్ పెట్టుకొని ఆ ఇరవై వేల టార్గెట్ కూడా దాటి ఇరవై ఒక్క వేల పైబడి ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇచ్చిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అలా వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ రుణాల ద్వారా వాళ్ళు వ్యాపారం కూడా చేసుకోవడానికి కావాల్సిన పరిస్థితిని కల్పించడానికి ఈ రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ ద్వారా అందుబాటులోకి వచ్చిన అనేక పథకాల్ని, అనేక సిస్టమ్స్ ని వాళ్ళకి అందుబాటులో తేవాలనేటువంటి ఆలోచనతో ఎనర్జీ డిపార్ట్మెంట్ అట్లాగే సెర్ఫ్ వాళ్ళు కలిసి ఒక ఎంఓయూ కూడా చేయటం, ఒక వెయ్యి మెగావాట్ల పవర్ సంబంధించి ఈ ఈ సోలార్ ఎనర్జీని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఇచ్చి వాళ్ళకి కావాల్సిన రుణం ఇప్పించడం, వాళ్ళతో పరిశ్రమ పెట్టించడం, ఆ పరిశ్రమ ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి పవర్ ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం కొనటం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి బిల్లులు చెల్లిస్తా ఉంటే ఈ ప్రక్రియ ద్వారా వారికి వచ్చేటువంటి లాభాలతో వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి కావాల్సిన వ్యవస్థను కూడా ఈరోజు మనం ఏర్పాటు చేస్తాం. దాంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున పంటతో పాటు పవర్ తో కూడా ఇంకొక ఆదాయం రావాలనేటువంటి ఆలోచనతో ఈ సోలార్ పవర్ వాళ్ళ పెద్ద ఎత్తున పంప్ సెట్లు పెట్టుకోవటానికి కానీ, లేకపోతే పంప్ సెట్ల ద్వారా వాడకం ద్వారా ఇంకా మిగిలినటువంటి పవర్ ఏదైనా ఉంటే అది గ్రిడ్ కనెక్ట్ చేసుకుని దాని ద్వారా కొంత ఆదాయం సంపాదించుకోవటానికి కావలసినటువంటి ఒక వ్యవస్థను కూడా మేము ఏర్పాటు చేసి ముందుకు పోతాం. అది దాంట్లో భాగంగానే మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొంత నిధులు కేటాయించడమే కాక కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి కుసుమ్ ఏబిసిలను కూడా పెద్ద ఎత్తున వాడుకోవాలన్నటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. దురదృష్టం గత ఆనాటి ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపుని అందిపుచ్చుకొని దాన్ని వాడుకోకపోవటం వల్ల కొంత వాళ్ళు క్యాన్సిల్ చేస్తే మళ్ళీ మేము వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని లేఖ రాసి మళ్ళీ పర్మికొని వాటన్నింటినీ ఏదో రకంగా రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోవటం ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అట్లాగే ఈ సోలార్ పవర్ సంబంధించి ఇంకా పెద్ద ఎత్తున అక్కడక్కడ మిగిలి ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో ఉన్నటువంటి చాలా ఖాళీ స్థలాల్లో కూడా సోలార్ పవర్ పెట్టాలని, లేకపోతే వాటర్ బాడీస్ ఉంటే దాంట్లో ఫ్లోటింగ్ సోలార్లు పెట్టాలని, ఫ్లోటింగ్ సోలార్ ద్వారా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం. అట్లాగే సింగరేణి కాలేజ్ సంబంధించి పెద్ద ఎత్తున బొగ్గు గనులు తవ్వి ఖాళీగా ఉంటే గుట్టలుగా పోస్తున్నటువంటి ప్రాంతాన్ని తవ్వినటువంటి లోయని రెండింటిని అనుసంధానం చేస్తూ పంప్ స్టోరేజ్ అటువంటి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకొని దాన్ని కూడా వాడుకోవాలన్నటువంటి ఆలోచన. అది కాకుండానే సహజ సిద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు ఆధారంగా చేసుకొని పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పిలిచి తక్కువ ధరకు అందుబాటులోకి వచ్చే విధంగా ఈ పంప్ స్టోరేజ్ ని కూడా తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతోనే ఈ న్యూ ఎనర్జీ పాలసీలో కూడా కొన్ని వాళ్ళు వెసులుబాటు కల్పించి సింగిల్ విండో ద్వారా క్లియరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసాము. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ఓఎఫ్ఆర్ అంటే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ద్వారా గిరిజన సోదరులకి కుటుంబాలకి భూములు పంచినటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలకు సంబంధించిన భూముల్లో కూడా ఎలక్ట్రిసిటీ అక్కడ పోయి ఆ వైర్లు కరెంటు లేకపోవటం వల్ల వాళ్ళు పంటలు వేసుకోలేనటువంటి పరిస్థితిలో, డ్రిప్ పెట్టుకోలేని పరిస్థితిలో, లేకపోతే బోర్ వేసుకోలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఇందిరా గిరి వికాస్ అనేటువంటి పథకం ద్వారా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో గిరిజనుల కోసం సోలార్ పంప్ సెట్లు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి స్ప్రింక్లర్స్ ఇచ్చి వాళ్ళందరికీ హార్టికల్చర్ ద్వారా పంటలు ఇచ్చి కూడా పండించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఈ రెన్యూవబుల్ ఎనర్జీని కూడా ఈ రాష్ట్ర ఆదాయాన్ని, వ్యవసాయ ఆధారిత ఉత్పత్తుల్ని పెంచడానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఎండోమెంట్స్ భూములున్నా, లేకపోతే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి భూములున్నా, లేకపోతే చివరికి ఇంకొక ఆలోచన కూడా చేసాం అధ్యక్ష, హైదరాబాద్ లాంటి మహానగరంలో ఆక్రమణకు గురవుతున్నటువంటి ఈ ఫుట్పాత్లు కూడా వాటన్నిటి కూడా తీసుకొని సాధ్యమైనంత వరకు ఫీజిబిలిటీ స్టడీ చేపించి వాటన్నిటిపైన రూఫ్ సోలార్లు పెట్టించి దానివల్ల ఆ ఫుట్పాత్ కాపాడినటువంటి వాళ్ళతో పైన పవర్ ఉత్పత్తి జరుగుతూ ఉంటే కింద నడిచేటువంటి వాళ్ళకి షేడ్ కూడా ఉండేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళికను కూడా తయారు చేస్తున్నామని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. పదకొండు జనవరి నాడు రెండు వేల ఇరవై ఐదు నాడు మేము ప్రకటించినటువంటి clean and green energy policy పెద్ద ఎత్తున ఫలితాల్ని, పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తా ఉన్నాం. అట్లాగే మనకు తెలియదు కాదు అధ్యక్ష, అకాల వర్షాల వలన, లేకపోతే పిడుగుపట్టడం వలన, లేకపోతే పెద్ద పెద్ద గాలి గాలి దుమారం లేచి వచ్చినప్పుడు చెట్లన్నీ లైన్ల మీద ఇరిగి లైన్ మీద పడిన సడన్ గా అది ట్రిప్ అవుతుంది అధ్యక్ష, వైరు తెగో ఏదో ప్రమాదం. అటువంటి పరిస్థితుల్లో వెంటనే రెస్టోర్ చేయటం కోసం కావాల్సినటువంటి ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి అంబులెన్స్ కూడా ఫోన్ చేస్తే వన్ నైన్ వన్ టూ ఫోన్ చేస్తే ఎక్కడున్నా కానీ ఆ సమాచారం వెంటనే ఎలక్ట్రిక్ ఈ ఎలక్ట్రిక్ అంబులెన్స్ కి సమాచారం ఉంది. ఆ అంబులెన్స్ వెంటనే ఆ పరిసర ప్రాంతాలపై లేకపోతే ఆ ఇంటికి పోయి రిపేర్ చేసి వెంటనే రిపేర్ చేసి పవర్ ని వాళ్ళకి అందుబాటులో తెచ్చే విధంగా ఒక రిఫార్మ్. దీంట్లో ఒక చిన్న ట్రాన్స్ఫార్మర్, ఒక పెద్ద ల్యాడరు, లేకపోతే దానికి కావాల్సిన పనిముట్లు, వైర్లు, ఒక ఇంజనీరు అందరిని కూడా అందులో పెట్టి ఆ అంబులెన్స్ నిరంతరం తిరుగుతున్నాం. ఫోన్ చేయగానే ఎమ్మటే వచ్చే కార్యక్రమం ఇది. మొత్తం హైదరాబాద్ నగరంలో ఇప్పటికే అన్ని డివిజన్స్ లో ఇంట్రడ్యూస్ చేశాం. ఈ వ్యవస్థని రాష్ట్ర వ్యాప్తం కూడా రేపొద్దున దీన్ని అమలు చేయబోతా ఉన్నాం అధ్యక్ష. ఇప్పటికే hundred and thirty two electric ambulance ని ఇంట్రడ్యూస్ చేశామని కూడా మీ ద్వారా ఈ సభకి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఇంకా తీసుకోవాల్సినటువంటి ఆ చర్యలకు సంబంధించి కావాల్సిన వ్యవస్థలన్నింటినీ ఏర్పాటు చేసుకుంటూ ఒక కన్జ్యూమర్ మొబైల్ యాప్ ని, వెబ్సైట్ కూడా ఏర్పాటు చేశాం అధ్యక్ష. ఈ consumer mobile app and website ద్వారా కావాల్సినటువంటి సమాచారం, దీనికి అందించాల్సిన వ్యవస్థని అందులో అందుబాటులో తీసుకొని వచ్చి కావాల్సిన విధంగా చేస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే ఈ విద్యుత్ శాఖలో ఇటువంటి అన్ని చేస్తూ కూడా కావాల్సినటువంటి ఆ హ్యూమన్ రిసోర్స్ ఉద్యోగ వ్యవస్థను కూడా పెంచుతా ఉన్నాం. అవసరం ఉన్న దగ్గర ప్రతి దగ్గర కూడా అందుబాటులో తీసుకొచ్చేటట్టుగా చేస్తాను అధ్యక్ష. విద్యుత్ సంస్థల వివిధ కేడార్లలో దాదాపు ఐదు వేల ఒక మంది ఉద్యోగులకు పదోన్నతులు అంటే ప్రమోషన్స్ కూడా ఇచ్చాము అధ్యక్ష, వాళ్ళ మోరల్ బూస్ట్ చేయటం కోసం. అట్లాగే డిసెంబర్ ఇరవై ఇరవై మూడు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు వందల డెబ్బై రెండు మంది ఉద్యోగుల్ని కొత్తగా నియమించాం కూడా అధ్యక్ష, ఈ రాష్ట్ర అవసరాలని దృష్టిలో పెట్టుకొని. అట్లాగే అధ్యక్ష, ఈ రాష్ట్రానికి సంబంధించి ఇవన్నీ చేయటం వల్ల పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి మంచి గుర్తింపు కూడా వస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా IT కంపెనీలు కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే డేటా సెంటర్స్ కానీ, లేకపోతే మా శ్రీధర్ బాబు గారు ఎప్పుడు చెప్తా ఉంటారు ఆ ఫ్యూచర్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి పెద్ద ఎత్తున వ్యవస్థలన్నింటినీ ఇక్కడ తీసుకొని వస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరం ప్రపంచానికి ఒక ఏది తెలంగాణ మోడల్గా దేశమే కాదు ప్రపంచానికి కూడా ఇక్కడ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో మేము ఒక నాయకత్వం వహిపోతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. వాటన్నిటికి సంబంధించి ఈరోజు అంత పెద్ద ఎత్తున వస్తా ఉన్నారంటే ఇక్కడ నిరంతరం పవర్ సప్లై చేయటం, నిరంతరం వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా చూడటం, భవిష్యత్తులో కూడా వాళ్ళకి కావాల్సిన ప్రపంచవ్యాప్తంగా పెట్టినటువంటి కండిషన్స్ అనుగుణంగా రెన్యూవబుల్ ఎనర్జీ పర్సంటేజ్ కూడా అందుబాటులో తీసుకురావటం, అట్లాగే ఇంకా భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఇప్పటి నుంచే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుపోవటం పోతున్నాం. కాబట్టే వాళ్ళంతా ఈరోజు ముందుకు వస్తున్నారని తెలియజెప్తూ ఇవన్నీ చేయటం వల్ల మనకి అధ్యక్ష లోడ్ డిస్పాచ్ సెంటర్ సంబంధించి టీజీ ట్రాన్స్కో సంబంధించి జాతీయ స్థాయి పోటీలో ప్రతిష్టాత్మకమైన L D C excellence award two thousand twenty four ను కూడా మనం గెలుచుకోగలిగాం అధ్యక్ష టీజీ ట్రాన్స్. ఇది మనకి ఇచ్చినటువంటి అవార్డు కూడా. ఇవన్నీ చేస్తూ ఈ విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఇంకా చాలా చోట్ల అక్కడక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అధ్యక్ష దీంట్లో S C sub plan, S T sub sub plan సంబంధించిన నిధులు కూడా పూర్తి స్థాయిలో సంతృప్త స్థాయిలో ఖర్చు పెడతా ఉన్నాం. ఇంకా అక్కడక్కడ కొన్ని చోట్ల ఇళ్ల పైన పవర్ లైన్లు పోతా ఉంటే ఆ స్తంభాల మార్పిడి కోసం కానీ ఆ లైన్ల మార్పిడి కోసం కానీ గతంలో ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఏ ప్రభుత్వం ఇచ్చేది కాదు. కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రజలు కాలనీస్, పర్టికులర్గా వీకర్ సెక్షన్స్ కాలనీ పిటిషన్స్ ఇస్తూనే ఉండేవాళ్ళు. ఇది మార్చండి మార్చండి, పైకి పోతే బట్టలు ఆరేసుకోవడానికి పోతే చేయి తగిలి కరెంట్ తగిలి చాలా మంది అటువంటి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కొన్ని ప్రాంతాల్లో ఒకటేసారి రాష్ట్ర వ్యాప్తంగా మేము చేయలేం కానీ డెఫినెట్ గా we have initiated ఈ ఈ శాఖ ద్వారా అటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి కొన్ని ఆ లైన్లు మార్చడానికి కావాల్సిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచే కొంత నిధులు కొన్ని చేస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే దాంతో పాటు నేను ఇంకో మాట కూడా చెప్తాను, ఇంత పెద్ద ఎత్తున ఇవి సామాజిక సేవ చేస్తూ అట్లాగే ప్రభుత్వం సబ్సిడీ పేరు మీద విద్యుత్ శాఖను వాడుకుంటుందనేటువంటి భ్రమల్లో నుంచి బయటికి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా సబ్సిడీ పేరు మీద ఇచ్చే ప్రతి దానికి లెక్కగట్టి డబ్బులు ఇవ్వాలనే నిర్ణయం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది.
దానివల్ల ఇవాళ డిస్కమ్లు కానీ ట్రాన్స్కోలు కానీ ఇవాళ ధైర్యంగా బతకగలరు. గతంలో వదిలేసి ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయల అప్పులు బారిన పడి వాళ్ళ బాధలు ఉండేవాళ్ళు అధ్యక్ష. దీనికి సంబంధించి నేను నేను చాలా స్పష్టంగా సభకి వివరాలు కూడా ఇవ్వదలుచుకున్నాను. వివిధ పథకాల ద్వారా ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ వివరాలు, ఫ్రీగా ఇస్తున్నాం రెండు వందల యూనిట్లు అంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళ ద్వారా ఫ్రీగా ఇస్తున్నట్టు కాదు అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా రెండు వందల యూనిట్ల వరకు ప్రజల కోసం వాళ్ళు కట్టాల్సిన బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ఆ ఎనర్జీ శాఖ డబ్బులు కడతా ఉంది. దానికి సంబంధించి గృహజ్యోతికి యాభై లక్షలు ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల అధ్యక్ష. స్పిన్నింగ్ మిల్స్ కూడా అధ్యక్ష, స్పిన్నింగ్ మిల్స్ కూడా ఫిబ్రవరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సబ్సిడీ వివరాలు ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు ఎనభై ఐదు పాయింట్ ఐదు కోట్లు అంటే దాదాపు ఎనభై ఐదు కోట్లు. పోల్ట్రీ ఫామ్ సంబంధించి తొమ్మిది కోట్లు, అట్లాగే హెయిర్ కటింగ్ సెలూన్స్ కూడా అధ్యక్ష ఇరవై ఒక్క కోట్లు, లాండ్రీ షాప్స్ సంబంధించి అరవై నాలుగు కోట్లు, విద్యా సంస్థలకు సంబంధించి నూట తొంభై ఎనిమిది కోట్లు, గణేష్ మండపాలకు కూడా చివరికి పదహారు కోట్ల రూపాయలు, మొత్తం కలిపి వ్యవసాయ సబ్సిడీ గృహజ్యోతి కలిపి పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వివిధ సబ్సిడీల కింద ఎనర్జీ శాఖకి డబ్బులు కట్టి ఆ శాఖలను బతికిస్తున్నాం, ప్రజలకి సబ్సిడీ ఇస్తున్నాం, వ్యవసాయదారులకి పంప్ సెట్లు నడపడానికి కావాల్సిన సహాయ సహకారాన్ని కూడా అందిస్తున్నాం. ఇది ఎనర్జీ శాఖ సంబంధించినటువంటి పూర్తి సమాచారం అధ్యక్ష. అట్లాగే సరే ఇక దీనికి సంబంధించి ఫైనాన్స్ సంబంధించి అధ్యక్ష కొన్ని విషయాలు సప్లిమెంటరీ ఎస్టిమేట్స్ సంబంధించి కూడా కొన్ని విషయాలు చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒక లక్ష యాభై ఆరు వేల తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించి ఈ ఎస్టిమేట్స్ ని సప్లిమెంటరీ ఎస్టిమేట్స్ ని ఇక్కడ పెట్టడం జరిగింది అధ్యక్ష. దీనికి సంబంధించి ఇవన్నీ మోస్ట్లీ టెక్నికల్ అధ్యక్ష. టెక్నికల్ అంటే ways and means advance from R B I ఒక లక్ష ఐదు వేల కోట్లు. ఉదాహరణకి అధ్యక్ష ఒక లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయల టోటల్ సప్లిమెంటరీ ఎస్టిమేట్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి ఆ గిరీష్ చంద్ర ముర్ము గారు, Controller and Auditor General of India, New Delhi వారు ఒక లేఖ రాశారు అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి. Excess expenditure of three lakhs ninety four thousand six hundred seventy nine crores from two thousand fourteen to fifteen to రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఈ రకంగా సభ ఆమోదం లేకుండా ఖర్చు పెట్టారు. దీన్ని మీరు రెగ్యులర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, సభ ఆమోదాన్ని పెట్టుకొని సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తే మేము మేము ఈ అటువంటి పొరపాటు జరగకుండా ఉండాలని ఇప్పటి నుంచే వేస్ అండ్ మీన్స్ సంబంధించిన దాన్ని shifting of expenditure from loans to capital సంబంధించి, అట్లాగే post pre bifurcation service family pension సంబంధించి allocation between the successor states of Andhra Pradesh and Telangana in the ratio of fifty eight point three two and forty one point six eight, అట్లాగే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ సంబంధించి, అట్లాగే డిస్కమ్స్ సంబంధించి, అట్లాగే సన్న రకాల ప్యాడ్కి సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు, మొత్తం కలిపితే లక్ష ముప్పై నాలుగు వేల నూట నాలుగు కోట్లకు సంబంధించి దీంట్లో పొందుపరచడం అధ్యక్ష. ఈ రెండింటిని కూడా ఇదేం టెక్నికల్ గా అట్లాగే వ్యవసాయ దానికి సంబంధించి నేను పూర్తిగా సంబంధించిన సమాచారం ఇచ్చాను. ఈ రెండింటిని కూడా సంపూర్ణంగా సభ్యులందరికీ కూడా సమాధానం చెప్పానని భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అందుకే మిత్రులందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ఈ సమాచారం మొత్తం మీరంతా అడిగిన వాటికి అన్నింటిని కూడా సాధ్యమైనంత వరకు తృప్తికరంగా చెప్పాను కాబట్టి అధ్యక్ష, మా మంత్రిత్వ శాఖలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన కోత తీర్మానాలను ఉపసంహరించుకొని ప్రతిపాదించిన పద్ధతుల్ని ఏకగ్రీవంగా ఆమోదించడానికి సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.